అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ డిమాండ్ చేశారు. ఉగ్రవాదులు జరిపిన దాడుల్లో మరణించిన వారికి సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి గోదావరిఖనిలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా కనకరాజుతో పాటు పలువురు నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాదులతో ప్రమాదం పొంచి ఉందని నిఘా వర్గాలు హెచ్చరించినా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు. పహల్గామ్లో ఉగ్రవాదులు జరిపిన దాడిలో 26 మంది పౌరులు మరణించడం బాధాకరమని అన్నారు. మృతులలో ముస్లిం సోదరులు కూడా ఉన్నారని, మతోన్మాదుల హిందువులను టార్గెట్ చేసి చంపారని అసత్య ప్రచారాలు చేస్తూ దేశ ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు. జరిగిన దుర్ఘటనపై నిజ నిర్ధారణ చేయకుండా ఫేక్ న్యూస్ క్రియేట్ చేయడం కేంద్ర ప్రభుత్వానికి వెన్నతో పెట్టిన విద్య అని ఆరోపించారు. ఇప్పటికైనా ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపి దేశ ప్రజల భద్రతకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి దాదాపు 26 మందిని బలిగొనడం జరిగింది. మరి ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తంగా విస్తరించడమే కాకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్పై కన్నేసి కాశ్మీర్కు వెళ్లే భారతీయులపై ప్రతిసారి దాడులు జరుపుతూనే ఉన్నారు. మరి ఈ దాడులు జరుపుతున్న దరిమిలా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. మరి సంబంధిత అధికారులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం వల్లనే ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏదైనా ఎలక్షన్లు వచ్చే సమయంలో ఏదైనా ఒకటి జరిగితే దాన్ని ఆసరాగా తీసుకొని మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందడానికి బీజేపీ చూస్తూ ఉన్నది. మరి ఇలాంటి వాటిని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఉగ్రవాదులను ఏరిపారేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినందున మోడీ ఎవరైతే అమిత్ షా ఉన్నాడో కేంద్ర హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. చనిపోయిన బాధిత కుటుంబాలను ఆదుకోవాలని, వాళ్ళ కుటుంబాలకు పరిహారం చెల్లించాలని మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ,
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి కేంద్ర ప్రాంత పాలకంగా పోయినటువంటి వారిని ఉగ్రవాదులు చంపడము, పాకిస్తాను టెర్రరిస్టులుగా తెలిసినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికైనా వాళ్ళు లీడ్ తీసుకోక ఇలా విఫలమైనటువంటి బీజేపీ గవర్నమెంట్ వెంటనే రాజీనామా చేయాలని ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఇలా చనిపోయినటువంటి వారిపైన వారి కుటుంబాలను ఆదుకోవాలని, ఇక ముందు ఇలాంటి ఆ పరిస్థితులు రాకుండా చూసుకోవాలని కూడా ఇలా గోదావరి ఖనిలో నడిబొడ్డున రామగుండము కాన్స్టిట్యూన్సీలో గోదావరి ఖనిలో సిపిఐ ఆధ్వర్యంలో, ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఇలా బీజేపీ గవర్నమెంట్కు, కేంద్ర గవర్నమెంట్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాము. ఇది మళ్ళీ పునరుద్ధం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి బాధ్యులు హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాధ్యత వహించి వాళ్ళు నైతికంగా ఓడిపోవడం జరిగింది. వాళ్ళు బేషరతుగా రాజీనామాలు కూడా పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ ఏఐటీసీ నాయకులు గోష్క మోహన్, గౌతమ్ గోవర్ధన్, మడ్డి ఎల్లగౌడ్, ఆరెలి పోషం, తాళ్లపల్లి మల్లయ్య, రంగు శ్రీనివాస్, మాదన మహేష్, మడికొండ ఓదమ్మ, ఆసాల రమ, శనిగరపు చంద్రశేఖర్, మార్కపురి సూర్య, గుడిసెల నరేష్, రేణుగుంట్ల ప్రీతం, పడాల కనకరాజు, సిరిసిల్ల మల్లేష్, చిలుముల రాజయ్య, ఎజ్జరాజయ్య, ఆసాల నవీన్, తాళ్లపల్లి సురేందర్, why Lenin, Sudheer తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.